అందరికీ నమస్కారం అండి. మీకు ఈరోజు ఒక ఆకు గురించి చూద్దామని వచ్చాను. ఈ ఆకు ఏంటంటే కిడ్నీలో రాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఏంటి ఆకులు తినటం ఏంటి, కిడ్నీలో రాళ్ళు ఏంటి అంటే మనం హాస్పిటల్కి వెళ్ళి తీపించుకోవచ్చు, అది ఎంతోసేపు పట్టదు, డబ్బులే కదా ఖర్చు అయ్యేది. కానీ ఏంటంటే ఒకసారి కిడ్నీలో రాళ్ళు తీసేస్తే మళ్ళీ రావు అంటానికి లేదండి. డాక్టర్లే చూతుంటారు, మళ్ళీ రాళ్ళు ఏర్పడే అవకాశాలు ఉంటానే ఉంటాయి. మనం ఎన్నిసార్లు తీయించుకున్నా మళ్ళీ ఏర్పడతానే ఉంటాయి. ఏర్పడ్డప్పుడల్లా మనం ఆ రాళ్ళు తీయించుకోలేం కదా. చాలా అంటే డబ్బు డబ్బులు పెట్టగలుగుతామేమో కానీ మనుషులు ఓపిక ఉండాలి కదా. అందుకని ఆ కిడ్నీలో రాళ్ళు తీయించుకోకుండా ఒక ఆకుతోటి రాళ్ళు కరిగిపోతుందండి. ఆ రాళ్ళు ఏంటంటే కొండను కూడా కరిగించేంత శక్తి ఉంటుందంట ఆ ఆకుకి. అంటే అంత శక్తి ఉన్న ఆకు మన కిడ్నీలో రాళ్ళను కరిగించలేదా అలా అని వాడి చూశారు, చాలామందికి వాడారు. ఒక ఆ కిడ్నీలో రాళ్ళు కూడా one percent, two percent, three percent అంటే సైజుల వారా కూడా ఉంటాయంట. అలా త్రీ పర్సెంట్ ఉన్న రాళ్ళు కూడా, అంటే ఎక్కువ సైజులో ఉన్న రాళ్ళు కూడా కరిగి అది తీపి తీపిచ్చుకోకుండా సెట్ అయ్యి అవుతుందన్నమాట. పోనీ ఒకసారి తీయించుకున్నారు, మళ్ళీ రావు అనే ధైర్యంగా మనం ఉండటానికి కుదరదు. కాబట్టి ఇది రాని వాళ్ళైనా సరే, కిడ్నీలో మాకు లేవు అను అన్నా సరే, మనం ఈ ఆకును మాత్రం డైలీ కొద్దిగా తింటా ఉంటే ఆ రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి. ఏర్పడే పొజిషన్లో ఉన్న కరుగుతాయి. ఏర్పడ్డా రాళ్ళు ఆల్రెడీ ఉన్నా కానీ కరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా శుభ్రంగా రాళ్ళని కరిగించే చెట్టు ఉంది. ఆ చెట్టుని మీకు చూపిస్తాను. అదేనండి ఈ ఆకు. మన కిడ్నీలో రాళ్ళ సైతం ఉన్న స్టార్టింగ్లో ఉన్న, రెండో స్థాయిలో ఉన్న, మూడో స్థాయిలో ఉన్న పూర్తిగా కరిగించేసి మనని ఆ నొప్పి వచ్చినప్పుడు మనం తట్టుకోలేము. కాబట్టి అలాని ఒకసారి తీపిచ్చుకుంటే మళ్ళీ రావు, ఏర్పడవు అని డాక్టర్లు కూడా చెప్పరు. ఏంటంటే ఒక్కొక్కరు నేను వింటా ఉన్నా కదా, ఇప్పటికి రెండు సార్లు తీయించుకున్నాను, మూడు సార్లు తీయించుకున్నాము అని చెబుతుంటారు. అలాంటి వాళ్ళకు మళ్ళీ ఏర్పడకుండా ఉండటం కోసం ఈ ఈ ఆకు రోజు కొద్దిగా తుంచుకొని తినాలండి ఉదయము సాయంత్రము. ఇది ఎక్కువ ఎక్కువ కూడా అవసరంలా, కొద్దిగా తింటా ఉంటేనే మన ఆల్రెడీ రాళ్ళు ఉన్నాయి అనుకోండి, ఆ రాళ్ళు కరిగి మనం హాస్పిటల్కి వెళ్ళే పని లేకుండా ఉండటం కోసం. పోనీ మీరు నవలలేరనుకోండి ఈ ఆకుని, నాలుగు ఆకులు అన్నమాట. ఇలాంటి ఆకులు నాలుగు ఆకులు తుంచి నీళ్ళల్లో వేసి ఒక గిద్దు నీళ్ళు పోసి మరగబెట్టి అరగిద్ద అయ్యేట దాకా మరగబెట్టి ఆ నీళ్ళు వడకట్టుకొని తాగండి. నీళ్ళు తగ్గినా తాగినా రాళ్ళు అనేవి కరిగిపోతాయి. లేరు మీరు తినగలుగుతారు, నవలగలుగుతాము, ఏం పర్వాలేదు అనుకుంటే ఈ ఆకు తినటానికి బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనం కొత్త కాబట్టి ఒకసారి రెండు సార్లు మనకు కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది తినటం తినటానికి. కానీ రెండు సార్లు తిన్నామంటే ఆరోగ్యానికంటే ఏది మం ఏది ఎక్కువ కాదు కదా, కాబట్టి తినటానికి బాగానే ఉంటుంది, అలవాటు పడతాము, తినండి. దీని పేరు వచ్చేసి ranapala. ఇది ranapala ఆకండి. ఈ ranapala ఆకు ఎన్నిటికి ఉపయోగపడుతుందంటే అన్నిటికి ఉపయోగపడుతుందంట. మనకు తెలిసి కొన్నేను అంటే కిడ్నీలో రాళ్ళకి బాగా ఉపయోగపడుతున్నది. అది ఆల్రెడీ మనం వాడి చూశారు కాబట్టి, మనకు తెలిసిన వాళ్ళు వాడి చూశారు కాబట్టి ధైర్యంగా మనం చెప్పగలుగుతాం అన్నమాట, ఇది దీనికే పంచా దీనికి పనిచేస్తుంది అని. కానీ ఇది డైలీ తింటా ఉంటే ఇంక చాలా కూడా పనిచేస్తుంది అనమాట, చాలా ఆటికి కూడా మంచిదంట. ఇదేనండి దీని పేరు వచ్చేసి ranapala. ఈ ranapala ఆకు గురించి ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. ఇలా ఇలాంటి చెట్టు మన పెరట్లో కంపల్సరీ ఉండాలండి. ఇది ఏంటంటే ఏ కుండీలో పెట్టినా బతుకుతుంది, లేదా మనకు మెల్లా ఉంటే మెల్లాలో కూడా వేసుకోవచ్చు. ఒక్కసారి వేస్తే అదే మనకు సరిపోతుంది. ఇదేనండి మా ranapala చెట్టు, మాకు కూడా ఉంది. చాలామంది వాడుకుంటా ఉంటారు, ఆకులు కోసుకెళ్తూ ఉంటారు, బయట ఊళ్ళ నుంచి కూడా వచ్చి ఆకులు కోసుకెళ్తూ ఉంటారు. ఇది మా ranapala చెట్టు. మీరు కూడా కంపల్సరీ పెరట్లో ఒక మొక్క వేసుకోండి, వాడుకోండి, వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇని వదిలేయకుండా వాడి చూడండి. ఓకేనండి, thank you అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.